ప్రభునందు ప్రియమైన విశ్వవాణి సజీవ దర్శనం వీక్షకులకు ప్రభు అయిన యేసుక్రీస్తు వారి ఘనమైన నామములో శుభములు. ఇది నా కార్యక్రమం ద్వారా మోషే గురించి మనం ధ్యానించుకుంటున్నాం. మోషే నిస్వార్థ సమర్పణ గల వ్యక్తి అనేటువంటి శీర్షిక పైన మనం ధ్యానాలు ధ్యానిస్తూ ఉంటున్నాం. ప్రార్థనతో ఈ దిన ధ్యానాన్ని ప్రారంభించుకుందాం. మమ్మలను మిక్కిలిగా ప్రేమించిన మా ప్రేమగల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడమైన దేవ, ఈ శ్రేష్టమైన సమయంలో మాకు అనుగ్రహించిన ఈ తరుణాన్ని బట్టి వందనాలు. నీ మాటలు జీవము గల మాటలు తండ్రి. నీ మాటల ద్వారా మేము సరిచేయబడటానికి, నీ మాటల ద్వారా ప్రోత్సహింపబడటానికి, నీ మాటల ద్వారా ఆదరింపబడటానికి అనునిత్యం మీరు మాతో మాట్లాడుతున్నారు ప్రభువా, నీకే స్తోత్రం. మోషే నిస్వార్థ సమర్పణ గల వ్యక్తి అనేటువంటి శీర్షికను మేము ప్రారంభించుకొని నీ మాటలు వింటుండగా నీ యొక్క ఆశ్చర్య కార్యాన్ని తండ్రి, అలాంటి జీవితం మేము కూడా కలిగిన వారంగా నీకు మహిమకరంగా ఉండగలిగే కృప నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య నామంలోనే ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. ప్రియులరా, మోషే గూర్చి మనము ధ్యానం చేసుకుంటున్నాం. అయితే మన ఈ దిన అంశము అపజయము ద్వారా నేర్చుకునే పాఠాలేంటో మనం ఈరోజు చూస్తాం. మనము గమనించినట్లయితే అపజయము అనేది మన జీవితంలో ఒక మెట్టు లాంటిది అనేది మనం జ్ఞాపకం చేసుకోవాలి. అందుకే ఇంగ్లీష్లో ఒక మాట ఉంటుంది, failures are stepping stones for success అనే మాట తరచుగా ఉపయోగపడుతుంది. ఎవరైనా నిరాశలో ఉండి, ఎవరైనా నా జీవితంలో ఫెయిల్ అయిపోయానండి, నేను జయం పొందలేకపోయాను, నిరాశలో ఉన్నాను, ఇక భవిష్యత్తు ఏం కనబడట్లేదు, అంత చీకటిమయమే ఉంది, ఇంకా అయిపోయింది నా పని అనుకునేటువంటి వారికి ఈరోజు ఈ శ్రేష్టమైన వర్తమానం మనకు తెలియజేసేది ఏమిటి అనేది మనం చూసినట్లయితే, ఏదైతే అపజయము మన ముందుకు వచ్చిందో ఆ పరిస్థితి ద్వారా దేవుడు మనతో మాట్లాడడానికి ఇష్టపడతా ఉన్నాడు. 119వ కీర్తన 67వ వచనంలో ఇక్కడ ఒక మాట ఉంటుందన్నమాట. శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని అంటున్నాడు. శ్రమ అనే మాటకు ఒకవేళ విడమర్చి దాని అర్థం ఏంటనేది చూస్తే, మన జీవితంలో తప్పిపోయినప్పుడు ఎదురయ్యే పరిస్థితి.
తప్పిపోవడం అనేది మానవుని యొక్క సహజ లక్షణం. ఆదామవ్వలు సృష్టింపబడినప్పుడు దేవుని స్వారూప్యంలో వారు నిర్మింపబడ్డారు. దేవుని ఆజ్ఞకు లోబడినంత కాలం వారి జీవితంలో ఎలాంటి తొందర కలగలేదు. ఎంతకాలం ఆ విధంగా ఉన్నారో మనకైతే తెలియదు. కానీ ఎప్పుడైతే దేవునికి అవిధేయత చూపారో అక్కడి నుంచే సమస్యలు ఆరంభించబడ్డాయి. కుటుంబ కలహం ఏర్పడింది. దేవునికి దూరమైపోయినటువంటి పరిస్థితి, ఇవన్నీ చూస్తూ ఉంటాం. ఆ తర్వాత దేవుడు వారిని శపించి తోట చుట్టూ అగ్ని ప్రాకారాలను పెట్టి వారిని వెళ్ళగొట్టినట్లుగా మనం చూస్తాం. ఆనాటి నుండి ఈనాటి వరకు కూడా మనిషి నెమ్మది లేనటువంటి పరిస్థితి, మనిషి దుఃఖము, బాధ, వేదన, సమాధానం లేనటువంటి పరిస్థితులు కలిగి కొట్టుమిట్టాడుతూ ఉంటున్నాడు. ఈరోజు దేవుడు తన వాక్యం ద్వారా మనల్ని దర్శిస్తూ ఉంటున్నాడు. అందుకే శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని. అంటే శ్రమలు కలగనప్పుడు మనం ఏమనుకుంటామంటే మనం చేసింది ఇది రైట్ అనిపిస్తుంది అన్నమాట. ఒక తప్పిదం చేసినప్పుడు దాని యొక్క పర్యవసానాన్ని మనం అనుభవించే స్థితికి వచ్చినప్పుడు ఆ తప్పు చేసినందుకే నా జీవితంలో ఈ పరిస్థితులు వచ్చాయి అనేటువంటి ఆలోచన కలుగుతుంది. అందుకే ఇప్పుడేమంటున్నాడంటే, ఇప్పుడు నీ వాక్యంను అనుసరించి నడుచుకొనుచున్నా. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యం మన జీవితాలను సరిచేస్తుంది. దేవుని యొక్క వాక్యం మన మనుగడకు కారణంగా ఉంటుంది. మన భవిష్యత్తుకు ఆధారం దేవుని వాక్యమే. ఆ వాక్యమే గనుక లేకపోతే, ఆ వాక్యమే గనుక శరీరధారి అయి మన మధ్యలోకి రాకపోతే ఈరోజు ఎక్కడుండే వాళ్ళమో. కాబట్టి కీర్తనకారుడు అన్నటువంటి మాట ఏంటంటే, శ్రమ కలుగక మునుపు నేను త్రోవ విడిచితిని అంటున్నాడు. 71వ వచనంలో కూడా మనం గమనించినట్లయితే, నేను నీ కట్టడలను నేర్చుకొనున్నట్లు శ్రమనొంది యుందుట నాకు మేలాయను. చాలాసార్లు మన జీవితంలో ఏవైనా పరిస్థితులు వచ్చినప్పుడు, ఆ పరిస్థితుల గుండా పయనిస్తున్నప్పుడు కలిగే బాధ, వేదన ఇవన్నీ కూడా ఆరంభ దశలో అది కలవరాన్ని పుట్టిస్తుంది. కానీ అక్కడితో మన జీవితం ముగింపబడేది కాదు. ఏదే గాని భవిష్యత్తు దేవునిపై ఆధారపడి ఉంది అనేది జ్ఞాపకం చేసుకోవాలి. ఈ యొక్క విషయాలన్నింటినీ కూడా మనం ఆలోచన చేస్తే మనము ఒకటి అర్థం చేసుకోవాలి ఏంటంటే, ఒక శ్రమ ద్వారా, ఒక కష్టం ద్వారా దేవుడు ఒక పాఠాన్ని నేర్పుతూ ఉంటాడు. ఒకరోజు ఈ విధంగానే తండ్రి తన బిడ్డ క్యాండిల్ అక్కడుంటే క్యాండిల్ మీద చేపెట్టడానికి వెళ్తూ ఉంది.
వెళ్తూ ఉంటే ఈ తండ్రి ఏం చేశాడంటే, మాటి మాటికి పాప వెళ్తుందని ఏం చేశాడంటే ఆ చేయి తీసుకొని ఆ క్యాండిల్ మీద కొంచెం సేపు అట్లా పెట్టాడు. వేడికి ఏడుపు మొదలుపెట్టింది. ఏడుపు మొదలుపెట్టిన తర్వాత బర్ణాలు తెచ్చాడు, ఇంకు రాశాడు, ఏమేమో చేసి ఆ యొక్క గాయాన్ని అయితే తండ్రి మాన్పాడు. కానీ ఆ బిడ్డ క్యాండిల్ అక్కడ పెట్టి ఇప్పుడు చేయి పెట్టమంటే కూడా పెట్టదు. కారణం ఏంటంటే అలా చేయి పెట్టడం ద్వారా చేయి ఏ విధంగా కాలిందో, ఆ మంట ఏ విధంగా ఉండెనో ఆ బిడ్డకు తెలుసు. అందుకే మన జీవితంలో కూడా ఏదైనా కష్టము, నష్టము, లేకుంటే దుఃఖము, బాధ, ఇవన్నీ ఏ వచ్చినప్పటికీ వాటి ద్వారా మనకు మేలే. అందుకే రోమా 8:28 ప్రకారంగా మనం చూస్తే, దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పం చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుతున్నదని దేవుని వాక్యం తెలియజేస్తుంది. ప్రియమైన దేవుని బిడ్డ, ఈ మాటలన్నీ మాట్లాడుతుండగా మోషే గురించి అని చెప్తూ ఇవన్నీ ఎందుకు చెప్పాడు అని ఆలోచన చేయొచ్చు. కానీ మోషే జీవితం అక్షరాల ఇక్కడ కీర్తనకారుడు పలికినటువంటి మాటల ప్రకారంగానే ఆయన జీవితం ఉంది అనేటువంటి విషయాన్ని మనం జ్ఞాపకం చేసుకోవాలి. నిర్గమకాండము 2వ అధ్యాయము 15వ వచనాన్ని మనం చూస్తే, ఫరో ఆ సంగతి విని మోషేను చంపచూచెను గాని మోషే ఫరో ఎదుట నుండి పారిపోయి మిద్యాను దేశంలో నిలిచిపోయి ఒక బావి యొద్ద కూర్చుండెను. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ వచనాల్లో ఉన్నటువంటి సారాంశాన్ని ఒకవేళ మనం అర్థం చేసుకోవాలి అంటే 11వ వచనాన్ని చదివితే మనకు అర్థమవుతుంది. నిర్గమకాండము 2వ అధ్యాయము 11వ వచనం. ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. అప్పుడతడు తన జనులలో ఒక హెబ్రీయుని ఒక ఐగుప్తీయుడు కొట్టగా చూచెను. అతడు ఇటు అటు తిరిగి చూచి ఎవడునూ లేకపోగా ఆ ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాని కప్పిపెట్టెను. వాస్తవంగా మోషే యొక్క పుట్టుక మనం గమనించినట్లయితే ఆ దినాల్లో ఉన్నటువంటి శాసనం ఏంటంటే మగపిల్లలందరినీ చంపేయాలనేటువంటి శాసనం ఉంది. గతంలో మనం చూసాం, ఆ తల్లిదండ్రులు ఆ బిడ్డను ప్రేమించి సుందరుడైండు చూచి 3 నెలలు ఆ బిడ్డను కాపాడగలిగారు. ఆ తర్వాత 3 నెలల తర్వాత మగపిల్లవాడా ఆడిపిల్లవాడా అనేటువంటి స్వరము తేడా వ్యత్యాసం ఉంటుంది గనుక వారు గుర్తించి ఆ పిల్లవాడిని పట్టుకెళ్ళి ఎక్కడ చంపేస్తారో అని తల్లి ఉపాయం చేసి జమ్ము పెట్టె తయారు చేసి అందులో ఉంచి ఆ ఏటిలోకి వదిలినప్పుడు ఫరో కుమార్తె స్నానం చేసే అక్కడికి వెళ్ళడం, అక్కడ ఆ బాబును చూడడం, ఆ బాబును తన కొరకు పెంచమనడం, ఇవన్నీ జరిగి చివరికి మోషే రాజ కుటుంబంలో మరి ఫరో కుమార్తె యొక్క కుమారుడిగా ఎదగటానికి దేవుడు అవకాశం ఇచ్చాడు. అయితే ఐగుప్తు యొక్క సకల విద్యల యందు అభ్యాసం కలిగినటువంటి వ్యక్తిగా మోషే ఉన్నాడు. దేవుడు తన అనంతమైన ప్రణాళికలో మోషేను సిద్ధపరుస్తూ వచ్చాడు. మోషే తను దేవుని సమయం కొరకు ఎదురు చూడటానికి బదులుగా ముందుగానే తొందరపడ్డాడు. 11వ వచనంలో చూస్తే, ఆ దినములలో మోషే పెద్దవాడై తన జనుల యొద్దకు పోయి వారి భారములను చూచెను. వారి భారములను చూచి మోషేకు కలిగినటువంటి తలంపేంటంటే, హెబ్రీయుని ఐగుప్తీయుడు కొట్టగా చూసినప్పుడు తాను తట్టుకోలేకపోయాడు. ఆ తర్వాత ఆయన చేసిన పని ఏంటంటే, ఇటు అటు తిరిగి చూచి ఎవడునూ లేకపోగా ఐగుప్తీయుని చంపి ఇసుకలో వాని కప్పిపెట్టాను. ఇటు అటు చూశాడు. యోబు గ్రంథంలో కూడా దేవుని దగ్గరికి సాతానుడు వచ్చినప్పుడు ఏమి ఎక్కడి నుంచి వచ్చావనంటే ఇటు అటు తిరుగుతూ వచ్చినానని అన్నాడు. సాతాను యొక్క కార్యాలన్నీ ఎలాగుంటాయంటే ఇటు అటు చూడడమే. కానీ దేవుని వైపు చూస్తే గనక, ప్రియమైన దేవుని బిడ్డ, దేవుని వైపు చూస్తే అద్భుతంగా దేవుడు తన యొక్క ప్రజల బాధను తొలగించడానికి ఆయన ఉద్దేశం కలిగి ఉన్నాడు. అందు విషయంలోనే మోషేను దేవుడు బ్రతికించుకున్నాడు. కానీ ఆయన సమయం రాకమునిపే తొందరపడి తీసుకున్నటువంటి నిర్ణయాన్ని బట్టి ఐగుప్తుని చంపేశాడు. అందుకే 15వ వచనంలో మనం చూస్తూ వచ్చాం, ఫరో ఆ సంగతి విని మోషేను చంపచూచాను. ఇప్పుడు ఎవరి మీదకి వెళ్ళింది ఈ దృష్టి అంటే, ఫరో కుమార్తె యొక్క కుమారుడైనటువంటి మోషే మీదికి ఫరో దృష్టి వచ్చేసి ఐగుప్తుని చంపాడు కనుక ఇతన్ని కూడా నేను చంపేయాలి. ఇది ఆయన ఆలోచన. వెంటనే మోషే చేసినటువంటి పని ఏంటంటే అక్కడి నుంచి పారిపోయాడు. మోషే యొక్క ప్రవర్తన ద్వారా మనం 4 విషయాలు నేర్చుకోవచ్చు. 4 విషయాలలో మొట్టమొదటి విషయం ఏంటంటే, శరీర సంబంధమైన విత్తనము నాటి ఆత్మ సంబంధమైన చెట్టును మనం పెంచలేం. శరీరానికి ఆత్మకు ఎంతో వ్యత్యాసం ఉంది. అందుకే శరీరం బలహీనం, కానీ ఆత్మ బలం కలిగినటువంటిది. ఈ బలహీనమైనటువంటి ఈ శరీరం ద్వారా చేసేటువంటి పనుల ద్వారా ఆత్మీయంగా ఎలాంటి లాభం ఉండదు, దానివలన ఎలాంటి ప్రయోజనం కూడా ఉండదు. అందుకే మోషే యొక్క తొందరపాటు నిర్ణయం, లేకుంటే మోషే తన ప్రజల్ని కాపాడాలి అని తనకొచ్చినటువంటి ఆలోచన ఏదైతే ఉందో ఆ ఆలోచన దేవుని చిత్తానుసారంగా ఉందా లేదా అనేది సమయం తీసుకొని కనిపెట్టుకోవాల్సింది.
అందుకే ఒక మాట అంటుంటారు, ఏదే కానీ ఒక చెట్టు ఫలం తినాలి అంటే చెట్టు మీద పండైన పండు చాలా రుచిగా ఉంటుందంట. అందుకే హిందీలో ఒక మాట అంటారు, సబర్ కా ఫల్ మిఠా హోతా హై. అంటే ఆ యొక్క పండు చెట్టు మీద గనుక ఉంటే గనుక అది మెత్తబడినాక పండైన తర్వాత తింటే చాలా రుచికరంగా ఉంటుందంట. మోషే చేసినటువంటి పని ఏంటంటే తొందరపడిపోయాడు. తన వారే, తన ప్రజలే, దేవుడు తనను కాపాడిందే తన ప్రజల్ని కాపాడటానికి. అబ్రహాంకు ఇచ్చిన వాగ్దానం 400 సంవత్సరాలు పరదేశంలో ఉంటారు వారు, ఆ తర్వాత వారు విడుదల పొందుకుంటారు అనేటువంటి వాగ్దానం దేవుడు అబ్రహాంకి ఇచ్చాడు. ఆ వాగ్దానం నెరవేర్పే మోషే ఆ రోజు అక్కడ ఉండడం. ఆ నెరవేర్చటానికి సమయం మనం దేవునికి ఇవ్వాలి. ఆయన చిత్తానికి అప్పజెప్తే అన్నీ అనుకూలపరుస్తాడు. అయితే మోషే చేసినటువంటి పని ఏంటో తెలుసా? తన తొందరపాటుతనాన్ని బట్టి అక్కడి నుంచి పారిపోయి మిద్యాను అరణ్యంలో ఉండిపోయాడు. ప్రియమైన దేవుని బిడ్డ, ఈరోజు ఏదైనా తొందరపాటు నిర్ణయాలు తీసుకుంటున్నామా? ఆలోచన చేయాలి. చాలాసార్లు శరీర సంబంధంగా ఆలోచన చేసి, ఓ ఇలా చేయకపోతే నడవదు, ఏమన్నా కానీ మనం చేసేద్దాం, అసలు ఎట్లా అన్నట్టుగా మాట్లాడుతూ ఉంటాం. ప్రియమైన దేవుని బిడ్డలారా, మన కాలగతులు దేవుని వశంలో ఉన్నాయి. మనం ఏమి చేయాలన్నా, మన ద్వారా ఏది జరగాలన్నా దేవుడు తన చిత్తానుసారంగా జరిగించుకోవడానికి ఆయన సామర్థ్యం కలిగినటువంటి దేవుడు. మన సామర్థ్యాన్ని బట్టి ఆయన ఏర్పాటు చేసుకోలే, మనకున్న తలాంతులను బట్టి మనల్ని ఏర్పాటు చేసుకోలే, మనకున్నటువంటి తెలివితేటలను బట్టి ఆయన మనల్ని ఏర్పాటు చేసుకోలే. ఆయన పని కొరకు ఆయన ఎవరినైనా ఏర్పాటు చేసుకొని వారి ద్వారా దేవుడు తన కార్యాలను జరిగిస్తూ ఉంటాడు. ఇది దేవుని యొక్క ప్రత్యేకత. మనకేదో టాలెంట్ ఉంటే, మనకేదో బలం ఉంటే, మనకేదో శక్తి ఉంటే దానివల్ల ఏదో జరిగిపోతుంది అనేది కాదు అక్కడ. మోషే పుట్టినప్పటి నుంచి కాపాడినటువంటి దేవుడు, ఆయన కొరకు ప్రణాళిక కలిగినటువంటి దేవుడు, ఆయన సమయంలో మోషే పని చేయటానికి దేవుడు మోషేను ఐగుప్తు ఫరో దగ్గరనే ఆ బిడ్డ పెరగటానికి అంత మార్గం సిద్ధపరిచాడు. అది దేవుని యొక్క ప్రణాళిక. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈ సమయంలో మనం గమనించాలి, శరీర సంబంధమైనటువంటి నిర్ణయాలు ఆత్మ సంబంధమైన కార్యాలను నెరవేర్చజాలవు. తర్వాత రెండవదిగా మనం చూసినట్లయితే, క్రియాపూర్వకంగా పని చేయుట ఎంత ప్రాముఖ్యమైనదో ఆ పని చేయుటకు సమయం కూడా అంత ప్రాముఖ్యమైనటువంటిది. అంటే ఒక పని చేయటానికి, ఒక నిర్ణయం తీసుకోవటానికి అది ఎంత ప్రాముఖ్యమైనదో ఆ నిర్ణయం తీసుకోవటానికి సమయం కూడా అంతే ప్రాముఖ్యమైనది.
మనకు నచ్చినట్లుగా మన ఇష్టానుసారంగా ఏదో చేసేస్తాం, నేను ఏదో చేసేయాలా, ఇప్పుడు కాకుంటే అమ్మో ఏమైపోతుందో, ఇవన్నీ మనం ఆలోచన చేయాల్సిన పని లేదు. ప్రియమైన దేవుని బిడ్డలారా, ఈరోజు మోషే యొక్క జీవితం మనకు నేర్పుతున్నటువంటి పాఠాలు ఏంటంటే, ఆయన నిస్వార్థ సమర్పణ గల వ్యక్తి. అందుకే 119వ కీర్తనలో మనం చదువుకున్నాం, శ్రమ కల్గక మునుపు త్రోవ విడిచితిని అంటున్నాడు. ఎప్పుడైతే ఈ పరిస్థితి మోషేకు వచ్చిందో ఆయన చేసినటువంటి పని ఏంటంటే పారిపోయాడు. ఇక అనుకున్నాడు, ఇంక నా పని అయిపోయింది, ఇంక నా లైఫ్ వేస్ట్, నేను ఎందుకు ఉపయోగపడను, ఇన్ని విద్యలు సకల విద్యలు నేర్చుకున్నాను, కానీ ఇప్పుడు దేనికి ఉపయోగం అనేసి అక్కడ పోయి పశువులను కాసేవాడిగా తయారయ్యాడు, గొర్రెలను కాసేవాడిగా తయారయ్యాడు, అరణ్యంలో ఒంటరితనాన్ని అనుభవించేవాడుగా తయారయ్యాడు. ప్రేమైన దేవుని బిడ్డ, దేవుడు ప్రేమ కలిగినటువంటి వాడు. ఆయన తట్టు మనం చూడాలా, ఆయన సమయం కొరకు మనము ఎదురు చూడాలి. శరీరంగా ఆలోచన చేస్తే మనం ఏం చేయలేం, కానీ దేవుని సమయం కొరకు ఎదురు చూస్తే అద్భుతమైన కార్యాలను మన జీవితంలో జరిగిస్తాడు. అందుకే గలతీయులకు రాసిన పత్రిక 4-5 వచనాలను మనం చదువుకున్నట్లయితే, అయితే కాలము పరిపూర్ణమైనప్పుడు దేవుడు తన కుమారుని పంపెను. ఆయన స్త్రీ అందు పుట్టి మనము దత్తపుత్రులము కావలెనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను. ప్రభువు కూడా ఈ లోకానికి సమయం వచ్చినప్పుడు, కాలం పరిపూర్ణమైనప్పుడు ఆయన ఈ లోకానికి వచ్చాడు. ఆయన ఆదామవ్వలను వెలగొట్టిన వెంటనే ఆయన రాలే. ఆ తర్వాత బైబిల్ క్రానాలజికల్ ఆర్డర్ ప్రకారంగా చూస్తే 4000 సంవత్సరాలు గతించిన తర్వాత ఆయన వచ్చాడు. 2000 సంవత్సరాల కంటే ముందుగా ఆయన వచ్చి శిల్వ కార్యం ద్వారా ధర్మశాస్త్రమును నెరవేర్చాడు. అందుకే అంటున్నాడు, దత్తపుత్రులము కావాలనని ధర్మశాస్త్రమునకు లోబడి ఉన్న వారిని విమోచించుటకై ధర్మశాస్త్రమునకు లోబడిన వాడాయను అంటున్నాడు. అవును ప్రియ దేవుని బిడ్డలారా, మనం దేవుని యొక్క వాక్యానికి లోబడిన వారమైతే, ఆయన చిత్తానికి తల వంచిన వారమైతే, ఆయన మన నిమిత్తమే ఆయన తన ప్రాణాన్ని పెట్టాడు, విమోచన క్రయధనాన్ని పెట్టాడు. అందుకే మన కొరకే కాదు, ప్రపంచంలో ఉన్న ప్రతి ఒక్కరి కొరకు ఆయన క్రయధనాన్ని చెల్లించేశాడు. అయితే చేయాల్సిందేంటి? దేవుని వైపు చూస్తూ దేవునికి లోబడి ఆయన చిత్తాన్ని గ్రహించిన వారంగా ఆయన కొరకు జీవించటానికి, ఆయన సమయం కొరకు కనిపెట్టుకుని ఉండే కృప మన ఎడల ఉండి ఆ విధంగా జీవించటానికి దేవుడు మనకు సహాయపడునుగాక. ఆమేన్. ప్రార్థన చేసుకుందాం. ప్రేమ నమ్మకం గల పరలోకపు తండ్రి, పరిశుద్ధుడమైన దేవా, నాయనా, ఈ శ్రేష్టమైన సమయంలో మోషే జీవితాన్ని మా ముందుంచి మాతో మాట్లాడుతూ వచ్చావు ప్రభా. శ్రమ కలుగక మునుపు త్రోవ విడిచిన పరిస్థితి నాయన మోషే అది గ్రహించగలిగాడు ప్రభా. అరణ్యంలో ఆయన ఏకాంతంగా ఉన్నప్పుడు తండ్రి పశ్చాత్తాప హృదయంతో 40 సంవత్సరాలు కనిపెట్టుకుంటూ ఉన్నాడు ప్రభా. శరీర సంబంధమైన నిర్ణయాలు ఆత్మకార్యాలను జరిగించలేవని చెప్పావు. నీ సమయం కొరకు కనిపెట్టుకోకుండా మా సమయంలో ఏదో చేయాలా సాధించాలి అంటే మేము అపజయం పాలవుతాం ప్రభువా. కానీ అపజయం కూడా అది మా ఎదుగుదలకు ఒక మెట్టే అనేటువంటి సత్యాన్ని ఈరోజు మాతో మాట్లాడాం. బిడ్డలు ఎవరెవరు ఏ ఏ పరిస్థితిలో ఉన్నారో నీకు బాగా తెలుసు ప్రభా. ఏదైనా అపజయం పాలై నిరాశలో, నిస్పృహలో, దుఃఖంలో, వేదనలో అయ్యో నేను తప్పిపోయాను, నేనేం చేయాలి అని అనుకుంటే ప్రభువా పరిష్కారం నీవే నాయన. విశ్వాసమును కర్త దాన్ని కొనసాగించి వాడవైనా నీ వైపు మేము చూస్తూ మేము ముందుకు సాగితే మమ్మల్ని ప్రోత్సహించి బలపరిచే దేవుడవైనందుకే నీకు స్తోత్రం చెల్లించుకుంటూ ఈ మాటలు అనేకులకు ఆశీర్వాదకరంగా, ఆదరణగా, హెచ్చరికగా ఉండి నిన్ను గనపరిచే కృపనిమ్మని నజరేయుడు జీవాధిపతి అయిన యేసయ్య పరిశుద్ధమైన నామంలో ప్రార్థించి అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభు అయిన యేసుక్రీస్తు వారి కృప, తండ్రి అయిన దేవుని ప్రేమ, పరిశుద్ధాత్ముని యొక్క అన్యోన్య సహవాసం వాక్యం విన్న బిడ్డలకి ఇప్పుడు ఎల్లప్పుడూ సదాకాలం తోడై నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.